ఓం శ్రీ సాయిరామ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా మహత్యంలో చివరి శ్లోకం. దీన్ని ఏకశ్లోకి గీత అంటే గీతలో ఉన్న అన్ని శ్లోకాల్లో ఈ ఒక్క శ్లోకం తెలుసుకుంటే గీత అంటే మనకు అర్థమవుతుంది, గీతను ఎందుకు చదవాలో మనకు అర్థమవుతుంది. అలా ఈ ఒక్క శ్లోకం ఈ ఒక్క శ్లోకం అనుకుంటూనే అన్ని శ్లోకాలు ఆ విధమైనటువంటి ప్రాధాన్యతను సంచరించుకున్నాయి అని మనకు అనిపిస్తుంది. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. యోగీశ్వరుడగు శ్రీకృష్ణుడును ధనుర్ధారియగు అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మి, విజయము, ఐశ్వర్యము ఉంటాయనేది నా దృఢమైన నిశ్చయం. ఇది చెప్పింది సంజయుడు. అంటే కృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీత బోధించేటప్పుడు దాన్ని చూసిన వారు ఆ ఒక్కరు సంజయుడు. సంజయుని ద్వారా విన్నవారు ధృతరాష్ట్రుడు. మరి దీనికి వ్యాసుడికి ఎలా తెలిసింది? ఎందుకంటే మహాభారతంలో వచ్చింది ఇదంతా కూడా. వ్యాస భగవానుడు సర్వజ్ఞుడు కనుక మహాభారతం మొత్తం ఆయన యొక్క కనుసన్నల్లోనే జరిగింది. కనుక వ్యాస భగవానుడు కూడా ఈ గీతను విన్నవారిలో వారు కూడా ఉన్నారు. ఎందుకంటే భారతం నుంచే మనకు ఈ గీత లభించింది, సపరేట్గా లభించలేదు. సంజయుడు ఏం రాయలేదు. సంజయుడు కురుక్షేత్ర సంగ్రామాన్ని కళ్ళతో స్పష్టంగా చూశాడు. ఆ అవకాశం, ఆ శక్తి, ఆ జ్ఞాననేత్రం పరమాత్మ కృష్ణ పరమాత్మ ఆయనకి ప్రసాదించాడు. ఆయన దాన్ని చూస్తూ ధృతరాష్ట్ర మహారాజుకి వివరిస్తూ ఉన్నాడు. ఇదంతా తెలిసిన వారు సర్వజ్ఞుడైన వ్యాస భగవానుడు. ఆ రకంగా ఎక్కడ కృష్ణుడు అర్జునుడు ఉంటారో అక్కడ విజయము, ఐశ్వర్యము, లక్ష్మి ఐశ్వర్యమన్నా లక్ష్మి అన్న ఒకటే కదా. మళ్ళీ రెండు ఎందుకు చెప్పారు అంటే, లక్ష్మి అంటే ఓన్లీ ధనం కాదు, ఐశ్వర్యం అంటే ధనం. లక్ష్మి అంటే ధనముతో కూడిన, అది ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇలా ఉన్నాయి కదా. లక్ష్మిలో 8 గుణాలు ఉంటాయి, అవన్నీ కూడా లభిస్తాయి. లక్ష్మి యొక్క నామం వచ్చినప్పుడు 8 మనకు లభిస్తాయి. ఐశ్వర్యం అంటే ధనము, ధాన్యము, సంపద. సంతోషలక్ష్మి, ధైర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇవన్నీ మళ్ళీ లక్ష్మి ఉన్న చోట ఉంటాయి. కాబట్టి అందుకనే ఇక్కడ లక్ష్మి అనే పదాన్ని, ఐశ్వర్యం అనే పదాన్ని రెండింటిని కూడా ఉపయోగించడం జరిగింది అని తెలుస్తుంది. కనుక పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు గొప్ప ధీశాలి, గొప్ప పరాక్రమవంతుడు అయినటువంటి అర్జునుడు, వీరి నామాల్ని గుర్తు చేసుకుంటే, వారి రూపాల్ని ఒకసారి మదిలోకి తెచ్చుకోగలిగితే మన హృదయ దౌర్బల్యం నశించి గొప్ప మనోబలం పొంది జీవితంలో ముందుకు వెళ్ళడానికి ధైర్యంగా మనకు వారిద్దరు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటారు అని ఈ విధంగా చెప్పారు. పూర్వకాలంలో భయంకరంగా ఆకాశంలో ఉరుములు ఉరిమేటప్పుడు ఏ భగవంతుని తలుచుకొని చెప్పేవాళ్ళు కాదు పెద్దవాళ్ళు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, ధనంజయ, శ్వేతవాహన అని ఇలా అర్జునుడికి ఉన్నటువంటి అనేక నామాలను తలుచుకోవడం ద్వారా ఆ ఉరుముల నుంచి కలిగే భయాన్ని మనం దూరం చేసుకోవచ్చని పెద్దలు చెప్పేవారు. అర్జునుడికి, అర్జునుడి నామాలకు కూడా అంత ప్రాధాన్యత ఉంది. కనుక ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్దువా నీతిర్మతిర్మమ అంటే ఆ విధంగా వారిద్దరు ఉన్న చోట అన్నీ సకలము లభిస్తాయని చెప్పారు. మరి వారిద్దరికి సంబంధించిన ఈ గీత అనే పారాయణం ద్వారా 702 శ్లోకాలు మనం పారాయణం చేసుకున్నప్పుడు వారిద్దరితో మనం ఎంత ఎక్కువగా గడిపే అవకాశం లభిస్తుంది, అంత ఎక్కువగా లభించే అవకాశాన్ని పొందిన మనం జీవితంలో ఎన్ని అద్భుతాలు సాధించవచ్చు అనేది కూడా మనం ఒకసారి ఊహించుకోవచ్చు. ఓం శ్రీ సాయిరాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.